యువత రాజకీయాల్లోకి రావాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. యువత అన్ని వర్గాలకు స్ఫూర్తి కలిగించేలా ఉండాలన్నారు. సమాజం గురించి ఆలోచిస్తూ నలుగురు క్షేమం కోసం పనిచేసే యువత ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. వారికి అవకాశం కల్పిస్తూ ప్రోత్సహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు చెప్పారు. ఏపీ సృజనాత్మకత మరియు సాంస్కృతిక సమితి చైర్మన్ పర్సన్ గా తేజస్వి పొడపాటి బాధ్యతలు స్వీకరించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెమ్మసాని ఈ వ్యాఖ్యలు చేశారు.
వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ, తెలుగు వాళ్ళు అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు రాజకీయాల్లో మీ ఇన్స్పిరేషన్ తోటి మంచి స్టేజ్కి రావాలి.
కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి చైర్మన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారు ఘనంగా సత్కరిస్తున్నారు.
పోస్ట్ ఇచ్చి బాబు గారు రికగ్నైజ్ చేసినందుకు వారి కష్టానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వీరందరూ కలిసి హైదరాబాద్లో పెట్టినటువంటి ప్రోగ్రాం, లోకేష్ గారు కూడా 1-2 సార్లు చెప్పారు, పబ్లిక్గానే చెప్పారు ఆయన కూడా. వాళ్ళ ఇంట్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఈ రాజకీయాలు బ్రహ్మణి గారు వీళ్ళు వచ్చి ఇలాంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉండాలా అని వాళ్ళు అనుకున్నప్పుడు వీళ్ళు పెట్టినటువంటి ప్రోగ్రాము ఒక మనిషికి, ఒక ఫ్యామిలీకి ఒక ఊతాన్ని ఇచ్చింది ఆ రోజున. అది ఒక లోకేష్ గారికే కాదు, వాళ్ళ ఫ్యామిలీకే కాదు, అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలు కానీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆ రోజు ఉత్తేజితమై మరి ఈ రోజున ఈ ఎలక్షన్ రిజల్ట్ ఇలా రావటానికి కారణంలో వాళ్ళు ముఖ్యమైనటువంటి భాగం పోషించారు కాబట్టి వాళ్ళకి ఈ సముచిత స్థానం ఇచ్చి ఈ విధంగా గౌరవించారు. వెల్ డిజర్వ్డ్ పర్సన్ కాబట్టి అందుకే నేను బిజీగా ఉన్నా కూడా ఇటు పరిస్థితుల్లో మనం వెళ్ళాలి, ఒకసారి కనపడి కృతజ్ఞతలు చెప్పాలి, వాళ్ళకి అభినందనలు చెప్పాలని నేను ఈరోజు పొద్దున్నే ఫ్లైట్ నుంచి వచ్చాం. పొద్దున్నే 5 గంటలకు లేచి రెండోది, వీరిని చూసి యంగ్ జనరేషన్, ఇప్పుడు ఈ రోజున యంగ్ జనరేషన్ అంతా కూడా కంఫర్టబుల్ పొజిషన్స్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులందరికీ కూడా మంచి మంచి శాలరీలు వస్తూ ఉన్నాయి. ఎవరి ప్రపంచంలో వాళ్ళు బతుకుతూ ఉన్న రోజుల్లో సమాజం గురించి ఆలోచిస్తూ ఈ విధంగా కూడా ముందుకు వెళ్ళొచ్చు, కష్టపడితే అవకాశాలు అవే ఎదుర్కొంటా మనకు వస్తాయి. ఇప్పుడే వాళ్ళు ఇంకా చిన్న వయసులో ఉన్నారు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు మంచి పదవులు వస్తాయని మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మీరు కష్టపడుతూ ఈవినింగు వీకెండ్స్ టైం ఉన్నప్పుడు కూడా కొద్ది సమయంలో సమాజం గురించి ఆలోచిస్తూ కష్టపడుతూ ఉండండి. మీరు లైఫ్లో సెటిల్ అయ్యాక 45-50 సంవత్సరాలకు పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి వస్తే, ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారని అనుకుంటే ఏమీ జరగవు అని నాకు ఈ 5-6 నెలల్లో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నా, ఎన్నో ప్రాజెక్టులు కోఆర్డినేట్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నటువంటి అధికారులకి ఒకసారి గవర్నమెంట్ జాబ్ వస్తే పర్మనెంట్ జాబ్, ఈ జాబ్ని ఎవ్వరు తీయలేనటువంటి లైసెన్స్ ఉంది వాళ్ళకి. 5 సంవత్సరాలకు ఒక ఎలక్షన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకి. ఇక్కడ కాకపోతే ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవుతారు, వాళ్ళకి వాస్తవంగా పెద్దగా నష్టం జరిగేది ఏమీ లేదు. అందుకనే వ్యవస్థలు అన్నీ స్లోగా జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. అది కేంద్ర ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ ఈ వ్యవస్థలని నడిపించాలి, ముందుకి నెట్టాలి అంటే ఇలాంటి వ్యక్తులు, ఒక విజన్ ఉన్నవాళ్ళు, ఒక డ్రైవ్ ఉన్నవాళ్ళు, ఒక ప్యాషన్ ఉన్నవాళ్ళు వచ్చి కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకువెళ్తేనే వ్యవస్థలో ఒక బ్రిడ్జ్ అయినా, ఒక రోడ్డు అయినా, ఒక కెనాల్ అయినా కానీ వస్తుంది తప్పించి లేకపోతే ఏమీ జరగవు. దానికి ఉదాహరణ గత 5 సంవత్సరాలు. మీరు గత 5 సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నారు, మంత్రులు ఎవరో తెలియదు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారో తెలియదు, అధికారులు ఏమో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్కటి కూడా జరగనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సమాజ అభివృద్ధిని కోరుకునే ఎవరైనా సరే, పిల్లలు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ, ఇలాంటి వారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు అందరూ ముందుకు వస్తేనే మీరు అనుకున్న సమాజం ఒక ఇండియా అమెరికా లాగా ఎప్పుడు మన పిల్లల్ని ఇక్కడి నుంచి అక్కడ పంపించాలనుకోవడం కాకుండా అమెరికానే ఇక్కడికి రప్పించాలనేటువంటి ఉద్దేశం ఉండాలి. కాబట్టి ఉండాలి అంటే మీరందరూ ముందుకు రావాలి అని కోరుకుంటూ.